ప్రతి ఒక్క షోరూమ్ ఉన్నది. ఆ షోరూంలో కన్నా నాది షోరూమ్ ఏం తక్కువ కదని ఆ కార్ల షోరూమ్ ఎదురుగా నా కంకుల షోరూమ్ పెట్టాను నేను.
ఆహా, అబ్బా పోటీకి.
పోటీ పెట్టినక్క అక్కడ ఆఫీస్ ముందు బండి ఆపావు, బండి దిగినావు, నీ ముఖం నేను చూసిన, నీ చదువు రాకుండా నీ చేతికి పలిగిపోయిన వాచి, నీ సంకకు చినిపోయిన బ్యాగు, నీ కాళ్ళకు మడవే ఎత్తు చెప్పులు వేసుకొని, మడవే ఎత్తు చెప్పులు వేసుకొని అక్క నీ చేతిలో కూడా ఒకటి పట్టుకున్నట్టు గుర్తక్క.
అవును. ఆ, అవును చూశావు. చ ఛీ. మడివెత్తు. అవును. ఏంటిది అది?
ఆ సిల్వ
ఏ సెల్లు ప్రతాని.
సెల్ ఫోన్ సెల్ ఫోన్ పట్టుకొని అక్క ఏం హంస నడక అక్క ఎట్లా తెలుసా?
ఆ, ఎలా?
అబ్బాయి తీయని దెబ్బ ఎంత కమ్మగా ఉంది రాయబ్బా.
ప్రతాని
అట్లా హంస నడుకుంటా నడక నడుచుకుంటా దగ్గరికి వచ్చినావు.
నీ ముఖం పాడుగాను. హంసని ఎప్పుడన్నా చూసావా ప్రతాని?
అవి అక్క నాలకే నడుస్తుంది కదా సేమ్.
హంస నీ నడక నడుస్తా, గాడి నడక నడుస్తున్నావు.
ఏదో ఒక నడక అక్క ఇట్లా నడుచుకుంటా గాది నడక నడుచుకుంటూ వచ్చినావు నా దగ్గరికి.
అవును వచ్చాను.
నాదొక కంకి గుంజుకున్నావు, పైసలు ఇయ్యబ్బా.
కంకి
నీ ముఖం చూసా నేను.
చూశావు.
నీ ముఖం ఎట్లుంది తెలుసా?
ఎట్లా?
మన తెలంగాణ బద్దిపోష ముఖం ఎట్లుందో గట్లుంది నీ ముఖం.
అవునా? దండం పెట్టావా?
కాతో అవ్వా నీ ముఖం చూసి నా గుండు కొట్టుకుంటాంది.
గుండె.
ఆ గుండె కొట్టుకుంటాంది అవ్వా.
అవును.
నాది కంకి గుంజుకొని ఆఫీస్ కూడా సాటిపోయి పెద్ద దొంగ పని బుక్కినాడు బుక్కినవి ఇక
ఛీ, అవునా?
బుక్కి ఆఫీస్ దగ్గర ఆఫీసర్ దగ్గర పోయినావు.
పోయాను.
నువ్వెందుకు వెళ్ళావు ఎందుకు పోయినావు తెలుసా?
తెలుసా?
నువ్వు డెబ్బై ఐదు మహిళా సంఘాలకు పెద్ద లీడరు కదవ్వా, నువ్వు పెద్ద లీడరు.
పెద్ద లీడర్ని. అవును.
ఆఫీసర్ని లోన్లు అడుగుదామని వచ్చినావు నువ్వు.
ఏమేమి అడిగాను?
ఏం లోన్లు అడిగినావంటే ఫస్ట్ గొర్రెలది లోన్ అడిగినావు, లేదన్నాడు.
ఆ ఇచ్చాడా? ఆ ఇచ్చాడా?
తదుపరి బర్రెలది లోన్ అడిగినావు, లేదన్నాడవ్వా.
ఆ
లోన్లన్నీ అడిగి అడిగి లాస్ట్ వరకు అరే పందుల లోన్ నీరా ముండకొడుకు అన్నావవ్వా.
అవ్వ ప్రతాని పందులు ఏం చేస్తారు తెలియదు.
ఓ అవ్వా నీకు తెలియదు అవ్వా, ఇవాళ రేపు గొర్రెల పాలు బర్రెల పాలు ఊళ్ళకే సరిపోతున్నావు.
అవును.
మరి కేంద్రానికి పాలు ఎట్లా పోవాలి, పాల ప్యాకెట్లు ఎట్లా తయారై రావాలని పంద అయితే పాల పిల్లలు పెడుతుంది.
ఆ
ఆ పుట్టిన పిల్లలు తీసుకుపోయి గుట్టె కమ్మి ఆ పంద్ర పాలు పిండి నీ కేంద్రానికి పోసి నీ బ్యాగ్ అప్పు తీస్తున్నావు నువ్వు అనే వరకు ముండ కొడుకు పాడుగాను ఆ లోను కూడా లేదన్నావా.
కమ్మి. ఆహా, అవన్నీ ఇచ్చాడా ప్రతాని? అయ్యో పాప.
అనే వరకు నీకు మామూలు కోపం రాలే, నీకు వచ్చింది పిచ్చ కోపం వచ్చింది.
ఏయ్ ఏయ్ కక్ష కోపం వచ్చాది.
కక్ష కోపం వచ్చి అటు చూసి ఆఫీసర్ గొల్లె అందుకున్నావు.
ఆ గల్లందుకున్నాను
ఆ గల్ల ఆఫీసర్ గల్ల అందుకొని ఆఫీసర్ని పొక్కల పొక్కల పొక్కల
ప్రతాని, పక్కల్లో గుద్దుతున్నాను.
పక్కల పక్కల గుద్దుతున్నావు.
ఆ
ఆఫీసర్ బల్ల మీద బల్ల బల్ల కక్కినావా?
అయ్యో ప్ర అయ్యో ప్రతాని, రక్తమా?
కాదు ఉత్సా.
మూత్రం కక్కుతారా ప్రతాని?
నువ్వు గుద్దిన గుద్దులేసుంటే అంటే బాగా ఫుట్బాల్ ఎట్లా గుద్దురావు అట్లా గుద్దినావు.
అయ్యో పాప,
నువ్వు గుద్దిన గుద్దినకు మూత్రపిండాలు ఖరాబ్ అయ్యి కింది నుంచి పోయేదంట హైదరాబాద్ హైదరాబాద్ మొదలు పెట్టింది.
బరాబర్. అది మీ డాడీకి
నువ్వు ఎట్లా పుట్టినవే నా గుద్దలవ్వా.
ఈపులు పలుకుతాయి ప్రతాని. మేము అట్లాంటి వాళ్ళం కాదు ప్రతాని.
ప్రధాని, ఒక్క మాట, నువ్వు చెప్పిందంతా నరుల గురించి చెప్పావు.
ఆ, ఏం మాట తల్లి? ఆ,
మేము దేవాన దేవతలం ప్రధాని.
ఓహో
ఆహా, సతీవతని నొట నెరుగని సీతావతిని పార్వతిని, సతీవతని నొట నెరుగని సీతావతిని పార్వతిని, ప్రతివతని నొట సతీవరును మెచ్చిన శృంగారవతిని కొనుమా, సతీవరును మెచ్చిన పుడమి లోపల నన్ను పార్వతి అందురు, పుడమి లోపల నన్ను పార్వతి అందురు, పుడమి లోపల నన్ను ప్రధాని. నా పేరు పార్వతమ్మని అందరు.
ఓహో, ఎక్కడ పాలిచ్చినావు అక్క?
ఓ పార్వతమ్మని అందరు నా పేరు.
ఓహో, పార్వతమ్మనా?
అవును, మంచిగా
అమ్మా తల్లి, ఎక్కడికి పోతున్నావు?
నేనా ప్రధాని, నాకు పని పడ్డది.
ఆ, ఏం పని వాడే చెప్పు. శంకరుడు గయా.